చేతులు తీయా.
పసుపులేటి సుధాకర్ నాయకత్వం, పసుపులేటి సుధాకర్ నాయకత్వం, పసుపులేటి సుధాకర్ నాయకత్వం.
వద్దన్నా ఒకసారి ఏనా చాలాసార్లు వేసావు కదా. అది.
ఒక అవకాశం ఉంది సార్, సార్.
అండి, మేము 28వ వార్డులో ఉన్నాము. నాకు చాలా ఆనందంగా ఉంది. ప్రతి వార్డులో కూడా మమ్మల్ని గుర్తించి గ్లాస్ గుర్తొచ్చింది. పసుపులేటి సుధాకర్ గారు, ఆయన భార్య వచ్చారు మా దగ్గరికి అని ప్రజలు కూడా మమ్మల్ని వాళ్ళ కుటుంబంలాగా ఆదరిస్తున్నారు. నేను ఈరోజు ఏ రోజైనా కానీ మేము తిరిగినప్పటి నుంచి కావలి సభ్యులు మా కుటుంబ సభ్యులు అని చెప్తున్నాను. అది ఎవరైనా కానీ, మన ముస్లిం సోదరులు కానీ, అన్నవాళ్ళు కానీ, ఎవరైనా కానీ నాకు ఒక సొంత కుటుంబంలాగా అనుకుంటాను. అలాగే చూస్తున్నారు నన్ను అందరూ కూడా. నిన్న 31 వార్డుకి వెళ్ళాము. నాకు నిజంగా కళ్ళ నీళ్ళు వచ్చినాయి. మీరు మధ్యతరగతి వాళ్ళు, మంచి సెటిల్ అయిన వాళ్ళు అందరూ ఉన్నారు కావల్లో, వ్యాపారస్తులు ఉన్నారు. మీ గురించి ఆలోచించకపోయినా పేదవాళ్ళ గురించి ఆలోచించండి. ఒకవేళ మీరందరూ కూడా ఇబ్బంది పడ్డారు, ప్రతి ఒక్కళ్ళు ఇబ్బంది పడ్డ వాళ్ళకి తెలుసు మేము ఎంత ఇబ్బంది పడ్డాం అనేది. దాన్ని మీరు గుర్తు చేసుకోండి. మళ్ళీ వాళ్ళ మాయ మాటల్లోకి వెళ్ళి సరే ఈసారి చేస్తారేమోనని అట్లా అనుకోకుండా బడుగు బలహీన వర్గాల కోసం మనం ఎంతో కష్టపడి ముందుకొచ్చాము. మీరు మాకు సహాయం చేస్తే తప్పకుండా మనం కావలి అభివృద్ధి చూస్తాం. మాలో ఎటువంటి స్వార్థం లేదు. మేము మీ కుటుంబ సభ్యులు లాంటి వాళ్ళం, ఎప్పుడూ తప్పులు చేయము. మీరు ఐడెంటిఫై చేయండి మమ్మల్ని, మా పనులు చూడండి. వీళ్ళు లేదు కరెక్ట్ చేయట్లేదు అనిపిస్తే నిజంగానే మాకు సహాయం చేయక్కర్లేదు. కానీ వీళ్ళు కరెక్ట్గా చేసేవాళ్ళు, 10 మంది సహాయం చేసేవాళ్ళు అంటే మీరందరూ కూడా కావలి ప్రజలకి అందరికీ నేను ఒకటే విన్నవించుకుంటున్నాను, మీరు తప్పకుండా ఆదరించండి, సహాయం చేయండి, సుధాకర్ గారిని గెలిపించండి అని కోరుకుంటున్నాను.
ప్రజలకు, ముఖ్యంగా మా వార్డు అయినటువంటి 28వ వార్డు ప్రజలకి మా పిఎస్ఆర్ గారి తరఫున, పసుపులేటి సుధాకర్ గారి తరఫున సారు సతీమణి పసుపులేటి సుగుణమ్మ గారు మా వార్డుకి ఇచ్చేయడం చాలా ఆనందంగా ఉంది. చాలా రోజుల నుంచి ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నాము. వార్డులో ఒకసారి విజిట్ చేస్తే వీళ్ళకి కూడా కొంచెం ఉత్సాహం వస్తుంది, మా వార్డు ప్రజలకు కూడా. మేమే తిరుగుతూ ఉన్నాము, మేడం కూడా వస్తే ఇంకొంచెం మైలేజ్ పెరుగుతుందనే ఉద్దేశంతో గత 4 రోజులుగా ప్రయత్నిస్తుంటే ఈరోజు మేడంకి అపాయింట్మెంట్ ఇచ్చారు మాకు. చాలా సంతోషం, మేడంకి ధన్యవాదాలు. నెక్స్ట్ వార్డు ప్రజల్ని దృష్టిలో పెట్టుకొని, నియోజకవర్గ ప్రజలను దృష్టిలో పెట్టుకొని చూసుకుంటుంటే మైలేజీ రోజు రోజుకి పెరుగుతోంది. ముఖ్యంగా మొన్న గాజు గ్లాసు మాకు కేటాయించడం చాలా ఆనందదాయకం. ఎందుకంటే ఎక్కడైతే పోగొట్టుకున్నామో అక్కడే సంపాదించుకోవాలన్న దీంతో పసుపులేటి సుధాకర్ గారు కృతనిశ్చయంతో ఉన్నారు. కాబట్టి దేవుడి ఆశీర్వాదం కూడా తోడైందని మేము అనుకుంటున్నాము. కాబట్టి ఒక పక్క మేడము, ఒక పక్క సుధాకర్ గారు చాలా కష్టపడి నియోజకవర్గం మొత్తం కలిగి తిరుగుతున్నారు. ఎండనక వాననక ఎండలు ఎట్లున్నాయో చూస్తున్నారు అందరూ, భయంకరంగా ఉన్నాయి. ఈ ఎండలు సైతం లెక్క చేయకుండా ఎక్కడో విల్లాల్లో ఏసీల్లో బతకాల్సిన వాళ్ళు ఈరోజు ప్రజల మధ్యలోకి వచ్చి ఈ విధంగా కష్టపడి చేస్తున్నారంటే వాళ్ళ కోసం కాదు, మన ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు, పేద ప్రజలు చాలా బాధపడుతున్నారు. ఇదే ఎండలకి ఇదే వానలకి ఎంత అల్లాడిపోతున్నారో, ఈ ఎండల్లో ఎంత అల్లాడిపోతున్నారో వాళ్ళు స్వయానా చూసి చలించిపోతున్నారు. ఈ పేదవాళ్ళకి, బడుగు బలహీన వర్గాలకి ఏదో ఒకటి చేయాలి అనే కృత నిశ్చయంతో వీళ్ళు ఈరోజు దంపతులు ఇద్దరు నియోజకవర్గాన్ని ఎక్కడికో తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో బాగా చేస్తున్నారు. దానికి ప్రజల మద్దతు కూడా చాలా బాగా ఉంది, బాగా ఆదరిస్తున్నారు. ఎక్కడికి పోయినా కానీ అడుగు అడుగున నీరాజనాలు పడుతున్నారు ఇద్దరికి. కాబట్టి రేపు జరగబోయే ఎన్నికల్లో ఇంకా వారం ఉంది, ఇంకో 10 రోజులు దాకా ఉంది, ఇంకా కష్టపడతాము, ఖచ్చితంగా గెలిచి తీరుతామని చెప్పి మాకు ఈరోజు ఇంకా భరోసా వచ్చింది. మేడం వచ్చిన తర్వాత కనీసం ఒక్కొక్క వార్డుకి 500 600 ఓట్లు తీసుకురాగలమన్న భరోసా మాకు వచ్చింది. కాబట్టి ప్రజలు కూడా అర్థం చేసుకొని ఒక్కసారి ఎంతో మందిని చూశారు, ఎంతో మంది దోపిడీగాళ్ళని చూశారు, ఎంతో మందిని చూశారు, ఎమ్మెల్యేలను చూశారు, ఎంపీలను చూశారు, ఏమీ సాధించింది లేదు. ఒక్క అవకాశం, అందరూ ఒక అవకాశం అని చేశారు, వేయించుకున్నారు ఓట్లు, ఏమి చేయలే. ఇంతమందికి ఇచ్చిన వాళ్ళు పసుపులేటి సుధాకర్ గారికి ఒక్క అవకాశం ఇవ్వండి. ఇస్తే మనం ఇద్దాం, మన భవిష్యత్తు బంగారు బాట పడుతుంది. కాబట్టి మేడం గారిని, సార్ని దృష్టిలో పెట్టుకొని, వాళ్ళ యొక్క అభివృద్ధి కార్యక్రమాలు, నిస్వార్థ సేవని దృష్టిలో పెట్టుకొని అందరూ ఓటు వేసి ఆ దంపతుల్ని, మమ్మల్ని అందరిని ఆశీర్వదించమని సవినయంగా కోరుకుంటున్నాం.